నమస్తే అండి తెలుగు ప్రజలకు. ఈరోజు ఎక్కడ చూసినా కల్వకుంట్ల కవిత గురించి పెద్ద మొత్తంలో జరుగుతుంది చర్చ. కవిత కవిత కవిత. ఈ కవిత గురించి రెండు సంవత్సరాల క్రితమే ఒక సార్ మాట్లాడిండు, అది కొన్ని లక్షల మందికి రీచ్ అయింది. కవిత గురించి ఆ సార్కు బాగా తెలుసు. ఆ సారు మొన్న ఫస్ట్ టైం అమెరికాకు వెళ్ళి ఒక రోజు కాదు రెండు రోజులు కాదు దాదాపు నెల రోజులు అక్కడ ఉండి వచ్చిండు. అసలు అమెరికా విశేషాలు ఏంది, అమెరికా ఎట్లా ఉంది, భారతదేశం ఎక్కువ డెవలప్ అయిందా, అమెరికా ఎక్కువ డెవలప్ అయిందా, అసలు ఈ కవిత కూడా అమెరికా పోయింది మళ్ళీ వచ్చింది, అప్పుడు ఆ సార్ అమెరికాలోనే ఉన్నాడు. మళ్ళీ కేటీఆర్ అంటే కవిత ఎవరి మీద అయితే తిరుగుబాటు చేసిందో వాళ్ళ అన్న కూడా ఇప్పుడు అమెరికాలో ఉన్నాడు. అమెరికాకు వెళ్ళిన అన్న, అమెరికాకు వెళ్ళిన చెల్లె, అమెరికాకు వెళ్ళిన సారు. ఆ సార్ ఇప్పుడు మళ్ళీ భారత్కు వచ్చిండు. మీ అందరికి తెలుసు, high court advocate advocate Sharath Kumar sir. ఒక రకంగా వాళ్ళ కుటుంబంలో తిరుగుబాటు జరగడానికి, వాళ్ళ మధ్యలో ఇన్ని గొడవలు జరగడానికి సార్ కూడా ఒక కారణమే. సార్ ఎట్లా కారణమో చెప్తా, చెప్పే ముందు సార్ని ఇంట్రడక్షన్ చేసుకుందాం. సార్ నమస్తే.
నమస్కారం.
ఇప్పుడు ఈ గొడవలన్నిటికి కారణం ఒక రకంగా ప్రధానంగా మీ పాత్ర కీలకం అంటున్నా.
ఎట్లా, ఏ విషయంలో?
ఇప్పుడు వాళ్ళు మళ్ళీ గెలిచి ఉంటే ఎవరి పని వాళ్ళు చేసుకునేది, ఏ సెటిల్మెంట్లు అవన్నీ అయిపోయేది.
అవును,
ఇప్పుడు వాళ్ళు ఓడిపోవడం వల్లనే ఇంకా నాలుగు సంవత్సరాలు ఉంది, ఈ మొత్తం కేటీఆర్ చేతిలోకి పోతుందేమో అని చెప్పేసి ఇప్పుడు కవిత నా ప్రాధాన్యత ఏందని తిరుగుబాటు చేస్తుంది. అసలు వాళ్ళు ఓడిపోకపోతే ఇంత తిరుగుబాటు ఉండకపోవు. వాళ్ళు ఓడిపోవడానికి మీ పాత్ర ప్రధానంగా ఉంది.
వాళ్ళు అట్లా కాదండి, దాంట్లో ఒక్కటి క్వశ్చన్, మనం వాళ్ళని ఓడగొట్టాలనే కంటే మనం తెలంగాణ ప్రజలు గెలవాలన్నాం. ఏ ఆకాంక్షలతో ఏ ఆకాంక్షలతో అయితే తెలంగాణ రాష్ట్రం సాధించుకున్నామో, నీళ్లు నిధులు అని మనం ఎన్నో ఆలోచనలతోని ఒక తెలుగు టీఆర్ఎస్ పార్టీకి ఒక జీవం పోసినాం.
ఇక ఎట్లయితే ఏముంది సార్,
ఎంతోమంది ప్రాణ త్యాగాల బలిదానాల మీద ఏర్పడ్డ
మీరు దాదాపు పదహారు పదిహేడు ఏళ్ళు టీఆర్ఎస్తో అనుబంధంగా ఉన్నారు.
ఉన్నాం మొదటి నుంచి.
ఈ బాల్క సుమన్ లాంటోడు, హరీష్ రావు లాంటోడు, పోచారం శ్రీనివాసరెడ్డి లాంటోళ్ళు, కేసీఆర్ లాంటి వాళ్ళు, వీళ్ళంతా మీకు ఎప్పుడు అంటే వాళ్ళు వచ్చుకుంటున్నారు.
అసలు వీళ్ళంతా మధ్య మధ్య వచ్చినారు
కానీ మీరు స్టార్టింగ్ నుంచే
మొదటి నుంచి. నేను అసలు ఇందిరారెడ్డి అప్పటి నుంచే తెలంగాణ రాష్ట్ర సాధన అనే ఒక ఉద్యమంతో ముడిపడ్డ.
ఒక రకంగా మీరు కేసీఆర్ కంటే ముందే తెలంగాణ ఉద్యమం మొదలుపెట్టారు.
ఎస్ ఎగ్జాక్ట్లీ, ఎందుకంటే Indira Reddy was our senior in the law college. మాకు చాలా మంచి ఫ్రెండ్షిప్ ఉండేది. తర్వాత రెండోది ఏంటంటే, నేను ఈనాడు పత్రికలో కూడా పనిచేసే రోజుల్లో ఆయన మంత్రి ఎన్టీ రామారావు దగ్గర అట్లా కూడా మాకు పరిచయం ఉండేది. రకరకాల కారణాల వల్ల తెలంగాణ గురించి సహజంగానే మాకు తెలంగాణకు అన్యాయం జరుగుతున్న భావన ఉండేది. ఎవరు తెలంగాణ ఉద్యమం గురించి మాట్లాడినా, తెలంగాణ వాళ్ళ యొక్క ప్రత్యేక రాష్ట్రం గురించి మాట్లాడినా వాళ్ళతో ముడిపడుతూ వస్తూ ఉన్నాం.
రైట్.
కొంతకాలం ఇంద్రారెడ్డి గారు వారు దివంగతులైన తర్వాత మళ్ళీ కేసీఆర్ దగ్గరికి పోవడము, కేసీఆర్ కూడా ఉద్యమ పంథా పట్టడము, తెలంగాణకు కృషి చేస్తా అనడం, అట్లా ముడిపడుతూ వచ్చినాం. అయితే ఈ ఉద్యమ నేపథ్యంలో ఎప్పుడు కూడా ఇంత స్వార్థం బయటికి రాలా. కేసీఆర్ కానీ కేసీఆర్ కుటుంబ సభ్యులు కానీ ఇంత స్వార్థపరులు అవుతారు, ఇట్లా ప్రజా ప్రజాధనాన్ని కొల్లగొడతారు, కేవలము రాజ్యాధికారం వాళ్ళ సొంత ఇంటి గుత్త దీనిలాగా చూస్తారు అనేటువంటి ఆలోచన మనకు రాలా.
<laughs> అని ఎక్స్పెక్ట్ చేయలేదా?
తర్వాత ఉద్యమం మొదట్లో ఎప్పుడు కేసీఆర్ ఏమన్నాడు, నేను నా భార్య తప్ప ఎవరున్నారు, మా వాళ్ళిద్దరు హిందీలో చెప్పేది my Mara BV దోనో high bus cone high హమారే సాత్ రహనే కే లియే, మీ మే ఏక్ మేరా బీవీ ఏక్ అని అనేవాడు అనమాట.
హిందీలో ఏం చెప్పేది సార్? హిందీలో చెప్పేదా ఉర్దూలోనా? మియా
అట్లా ఆయన హిందీ తెలుగు అనర్గళంగా మాట్లాడతాడు, హిందీ కాదు ఉర్దూ అనర్గళంగా మాట్లాడతాడు. సరే, అది ఒక రకంగా రుచించింది కూడా, ఎందుకంటే అప్పుడున్న పరిస్థితులలో కేసీఆర్ ఒక పదవి, మియా బీ మియా అంటే మొగడు, బీవీ అంటే భార్య భార్య ఉన్నాము, ఎవరు లేరు, ఇక మాకు
మియా బీబీ, మియా అంటే భార్య భర్తలమే ఉన్నాం, నా కొడుకు కూతురు ఉన్నారు కానీ అమెరికాలో ఉన్నారు చెప్పిండు.
వాళ్ళు స్థిరపడ్డారు. వాళ్ళు ఇక్కడికి చాలా క్లియర్గా చెప్పినాడు, వాళ్ళకి అసలు ఇక్కడ దీంతో సంబంధం లేదన్నాడు.
ఆ విషయం కూడా చెప్పిండు.
నేను నేను కేవలము నా ఈ శేష జీవితాన్ని తెలంగాణ ఉద్యమం కోసము, తెలంగాణ రాష్ట్ర ప్రజల యొక్క ఆకాంక్షలు నెరవేర్చడానికే కృషి చేస్తాను, త్యాగం చేస్తున్నాను అన్నాడు. అంతేకాదు అట్లా అన్నట్టుగా అతను డిప్యూటీ స్పీకర్ పదవికి రాజీనామా చేసినాడు, తర్వాత శాసనసభ సభ్యత్వానికి రాజీనామా చేసినాడు. ఇట్లా కొంత త్యాగ నిరతి అనేది చూపెట్టినాడు. కాబట్టి there was no reason to suspect him. తర్వాత తర్వాత దశలలో కూడా మొదటి టర్మ్లో కూడా మంచిగానే ఉండేది పరిపాలన, అంత కాకుండా అంటే కాంగ్రెస్తో పోలిస్తే ఆయన పరిపాలన మొదటి టర్మ్లో బాగుండేది. ఒక మొదటి టర్మ్లో తర్వాత ఏదైతే ఘన విజయం సాధించినాడో, రెండో టర్మ్లో అవసరం లేకున్నా కాంగ్రెస్ పార్టీని చీల్చడము, పది మంది ఎమ్మెల్యేలను ఇక్కడికి తెచ్చుకోవడము, ఇక ఆ దుర్మార్గపు వ్యవహారాలన్నీ సెకండ్ టర్మ్లో స్టార్ట్.
విచ్చలవిడితనము ఎట్లా పడితే అట్లా పచ్చిగా
ఇక నాకు నాకు ఎదురే లేదు, నేను ఏది చెప్తే అది, నేను కుక్క నిలబడితే గెలుస్తుంది, వీడెవడు వాడెవడు, అది మాది పక్కా రాజకీయ పార్టీ, నాది ఉద్యమ పార్టీ కాదు, ఉద్యమ లక్షణాలు ఎన్నడో వదిలెట్టినా నా ఇష్టం వచ్చిన నేను చేసుకుంటా, టీఆర్ఎస్ను బీఆర్ఎస్గా మార్చడం, ఇట్లా అన్ని అహంకారపూరితమైన పనులు చేసినాడు. తర్వాత తెలంగాణ ప్రజలకు ద్రోహం చేసినాడు. సో ఈ పద్ధతిలో మనం ఎదురు తిరిగినాం. అంతేగాని కవితను ఓడించాలనో కేటీఆర్ను ఓడించాలని కాదు, తెలంగాణ ప్రజలను గెలిపించాలా. ఎవరైతే తెలంగాణ ప్రజలను వంచినారో వాళ్లకు సరైన గుణపాఠం చెప్పాలా అనేటువంటి ఒక ఆలోచన పథంలో మనం ఆనాడు తెగించి కొట్లాడినాం. నేను మీరే కాదు, అందరం, మన ఒక్కళ్ళతో వచ్చింది కాదు ఇది, ఎంతోమంది యొక్క కృషి వల్ల ప్రజాభిప్రాయం కొంత ఘనీభవించి ఎస్ బీఆర్ఎస్కు చరమగీతం పాడాలన్నారు, ప్రజలు ఓడించారు.
మామూలుగా. అవును
ఇక వాళ్ళు ఈనాడు నిరుద్యోగులు కొట్లాడితే అది వాళ్ళ ఇష్టం.
సార్, మనము ఈ టాపిక్లోకి వెళ్ళే ముందు మీరు ఫస్ట్ టైం చాలా అంటే మీరు నాకు తెలిసి ఫస్ట్ టైం అమెరికా అనుకుంటా, అంటే మీకు అనేక అవకాశాలు ఉండొచ్చు రావచ్చు, కానీ మీరు ఎన్నడూ కూడా ఇంట్రెస్ట్ చూపించలే.
ఎస్ ఎగ్జాక్ట్లీ. చాలా పది సంవత్సరాలు నేను పోవడం ఇంట్రెస్ట్ చూపట్లేదు, పోవాలని అనుకోలేదు,
మీ మీ డాటర్ వాళ్ళు కూడా అమెరికాలో ఉంటారు కానీ ఎప్పుడు వెళ్ళలేదు.
ఎప్పుడు వెళ్ళలేదు.
మరి ఇప్పుడే ఎందుకు వెళ్ళిర్రు తెలుసుకోవచ్చా అసలు ఎప్పుడు వెళ్ళిర్రు?
అంటే అంటే విషయం ఏంటంటే యాక్చువల్ ఏంటంటే మా బాబు ఎప్పుడైతే చనిపోయిన తర్వాత ఒక సంవత్సర కాలంలో కూడా మాకున్న ఆర్తి, ఆవేదన, బాధ దీని నుంచి ఎంతో కొంత తేరుకోవాలా అని మొట్టమొదటిసారి మా ఆవిడ వెళ్ళింది. జనరల్గా ఆమె చాలాసార్లు యుఎస్కి పోవడం రావడం చేస్తుంటుంది. నేను ఎప్పుడు నాకు ఆసక్తి లేకపోయేది, నేను విదేశాలు అటు ఇటు తిరగాలనేది, నాకు ఇక్కడే ఉంటే సరిపోతాను. కానీ ఈసారి ఇక మా పిల్లలు డాడీ నువ్వు ఒక్కడివే ఉంటే ఇంకా ఆవేదనకు గురవుతావు, దయచేసి కొంత వాతావరణం మార్పు వస్తుంది, చూద్దాం, ప్రయత్నం చేద్దాం. ఆయన తన నిర్ణయం తను తీసుకున్నాడు కాబట్టి ఈ ఆవేదన నుంచి బయటికి రావడానికి నీకు విదేశీ పర్యటన ఉపయోగపడుతుందని బాగా బతిమలాడినారు మా అల్లుడు బిడ్డ. సో మేము అట్లా అమెరికాకు పోయినాం. పోతే నేను అమెరికాలో అంటే చాలా ఏప్రిల్లో పోయినాను.
ఏప్రిల్లో వేరా సార్?
దాదాపుగా నేను అన్ని ఇంపార్టెంట్ నగరాలు తిరిగినాను. నాకు చాలా విషయాలు చూసినాను.
ఎక్కడ ఉంటారు మీ డాటర్ వాళ్ళు? ఎక్కడ ఉంటారు?
వాళ్ళు మిషిగన్లో ఉంటారు.
మీరు ఎల్లుడు ఎల్లుడే మిషిగన్ ఎల్లుడు.
మిషిగన్ వెళ్ళినాం, అక్కడి నుంచి న్యూయార్క్, తర్వాత వాషింగ్టన్, ఇట్లా చాలా ప్రాంతాలు తిరిగాం. షికాగో, చాలా ప్రాంతాలు తిరిగినాను. కొన్ని యూనివర్సిటీస్లో పోయినాను. నాకేమనిపించింది అంటే ఒక రకంగా మన ప్రజలని మనం ఎంత వంచినామా అనేటువంటి ఫీలింగ్ వచ్చింది ఇవాళ చూసిన తర్వాత.
అదంతా చూసిన తర్వాతనా?
అరే మరి మన ప్రజలకు ఎందుకు ఇంత నాణ్యమైన విద్య రాదు, ఎందుకు ఇంత నాణ్యమైన జీవన విధానం ఉండదు, ఎందుకు పాలకులు ఇంత అవినీతి పరులైనారు, ఎంత దుర్మార్గులైనారు. ఎట్లయితే అమెరికన్ ప్రజలు స్వార్థంతో ఒక ప్రభుత్వం సరిగా పరిపాలిస్తేనే ఓటు వేస్తారు, లేకుంటే ఖరాఖండితంగా రిజెక్ట్ చేస్తారు. అక్కడ ఓట్లను కొనుక్కునే విధానం లేదు కదా. ఈ రకమైన పద్ధతులు ఏదీ లేదు, ఏదీ లేదు.
ఎందుకు ఇక్కడ పంచినట్టు బీర్లు వంచడము, ఫుల్ బాటిల్లు, మందు, మాంసము, బిర్యానీ, మనీ.
అక్కడ ప్రజాభిప్రాయ సేకరణ అనేది ఒక డిఫరెంట్ వేలో జరుగుతుంది. ఇంత మంచి నాణ్యమైన విద్య మన ప్రాంతంలో కూడా మన ప్రజలకు ఇవ్వచ్చు కదా అని ఆలోచించినప్పుడు నాకేమనిపించిందంటే కేసీఆర్ని ఎందుకో మెచ్చుకోవాలనిపించింది. అబ్బా, చాలా ఆనందపడ్డా కేసీఆర్ గురించి. ఎందుకంటే చూడు తన బిడ్డల గురించి ఎంత బాగా ఆలోచించినాడు. ఇద్దరు బిడ్డల్లో చాలా బ్రహ్మాండంగా సెటిల్ చేసినాడు. కొడుకుకు ఫారిన్ ఎడ్యుకేషన్ తెచ్చినాడు, బిడ్డకు ఫారిన్ ఎడ్యుకేషన్, ఇద్దరు ఫారిన్లో ఉద్యోగాలు చేసి వచ్చినారు.
ఓకే.
మళ్ళా తర్వాత ఉద్యమం పేరు మీద ఇక్కడ రాజకీయాల్లోకి దింపినాడు, బ్రహ్మాండమైన పదవులు ఇచ్చినాడు, లక్షల కోట్ల ఆస్తులు దండుకోవడానికి ఉపయోగపడ్డాడు. నిజంగా కేసీఆర్ ఒక చక్కగా మంచి తండ్రి అనిపించింది. మన తెలంగాణ ప్రజలే ఎడ్డోళ్ళేమో, వీళ్ళు ఎప్పుడు వీళ్ళ పిల్లల గురించి ఆలోచిస్తున్నారు, వీళ్ళు ఎంతసేపు కేసీఆర్ పిల్లల గురించి ఆలోచిస్తున్నారని కొంత బాధ కలిగింది.
అవును.
అంటే నాకేమనిపించిందంటే ఈసారి ఒక కొత్త రాజకీయ వ్యవస్థ ద్వారా తెలంగాణ ప్రజలకు ఒక మెసేజ్ ఇవ్వాలనుకున్నాం. ఇన్నిసార్లు మీరు ఓట్లు దేనికంటే దానికి ఓట్లు వేసినారు, ఈ ఒక్కసారి మాత్రం తెలంగాణ ప్రజల యొక్క విద్యాభివృద్ధికి, ముఖ్యంగా మీ పిల్లల భవిష్యత్తు గురించి ఒక్కసారి ఓటు వేయండి. ఒక్కసారి తాగకుంటే తప్పలేదు.
అంటే మీరు మీరు ఏమైనా పార్టీ పెడుతున్నారా?
డెఫినెట్లీ ఒక పార్టీ అనేది ఆల్రెడీ ఉంది. ఒక పార్టీ ఆలోచించి దాంతోపాటు ముడిపడి తప్పకుండా బీసీ ఎస్సీ ఎస్టీ
ఆలోచిస్తారా? మీరు రిస్క్ తీసుకోరు, మీలాంటి మేధావులు, అడ్వకేట్లు రిస్క్ తీసుకోరు.
సార్
తర్వాత ఎవడుకో కొడుకు అని అంటారు అంటున్నా.
ఈ మాట మీరు అనద్దు, నేను తీసుకున్నంత రిస్క్ ఎవడు
అంటే రాజకీయ పార్టీ పరంగా రిస్క్ అంటే సార్ పార్టీ పెట్టడం సార్, నేను రిస్క్ అని అంటే
సార్. మీరు రిస్క్ అంటే సార్ కేసీఆర్ దౌర్జన్యాలను ఎదుర్కొని ఎంతోమంది దౌర్జన్యానికి గురవుతున్న వాళ్ళందరినీ బావిలో పడ్డాళ్ళని కూడా బయటికి తీసుకొచ్చిన కదా sir.
అది ఓకే Sir. దాని ఇప్పుడు దానివల్ల ఏమైంది, కాంగ్రెస్ పార్టీ గెలిచింది, Revanth Reddy C M అయ్యిండు
Yes exactly sir. Revanth Reddy C M కావాలని కాంగ్రెస్ గెలిపించలేదు.
sir. మీరు చేయలే చేయలే కానీ ఇప్పుడు మనం alternative, నేను అనేది ఏంటంటే ఆ రోజు మనం ఆల్టర్నేటివ్ చూపించలేకపోయినాం.
Correct కరెక్ట్ ఎస్ exactly
అంటే Congress ఇక గత్యంతరం లేని పరిస్థితిలో నిరుద్యోగులు కానీ ప్రజలు కానీ రైతులు కానీ ఓటేసారు.
కాంగ్రెస్ ఎస్.
కానీ మరి రేపు మళ్ళా ఇప్పుడు కాంగ్రెస్ మీద వ్యతిరేకతతోని మళ్ళీ రేపు కేసీఆర్కో, రేపు ఏదంటే కవిత పార్టీ పెడితే కవితకో, లేకపోతే ఇంకొక ఎక్స్ వై జెడ్ బీసీ సంఘంతో పెడితే ఆయనకో, ఇవన్నీ ఉన్నాయి కదా, మరి అప్పుడు ఎట్లా?
ఇప్పుడు అందుకే వా అట్లాంటి వ్యవస్థీకృతమైనటువంటి పార్టీలాగా కాకుండా ఒక కొత్త రాజకీయ వ్యవస్థను, కొత్త రాజకీయ పంథాతోని, అంటే మేము కొన్ని నిర్ణీతమైనటువంటి ప్రక్రియను వర్కౌట్ చేస్తూ ఉన్నాం.
నిజంగా చేస్తారా సార్, ఎత్తేస్తారా?
దాదాపు ఒక తె ఎట్టి పరిస్థితిలో తెచ్చి తీరుతాం. మీరు చూడండి మళ్ళీ ఎట్లా డెవలప్ అవుతుంది తెలంగాణలో మా పార్టీ అనేది మీరే గ్రహిస్తారు. మేము ఏం చేస్తామంటే రెండు సార్ల కంటే ఎక్కువ ఎవరికి టికెట్లు ఇయ్యం సార్. కుటుంబ నేపథ్యం ఉన్న వాళ్ళకి అసలే ఇవ్వము. యాభై శాతం మంది బీసీలకు సీట్లు ఇస్తాం. ఏదైతే నలభై పర్సెంట్ ఉమెన్ని అందులో హారిజాంటల్గా చొప్పిస్తాం. విద్యాధికులను, మంచి రాజకీయ నేపథ్యం ఉన్న వాళ్ళను, యువకులను, వాళ్ళకు డబ్బుతో సంబంధం లేకుండా డబ్బుతోనే రాజకీయాలు జరుగుతాయి అని ఏదైతే ఈ వ్యవస్థీకృతమైన పార్టీలు ఈనాడు రాజకీయాలు చేస్తున్నాయో, కోట్లాది రూపాయలు ఈ ఎలక్టోరల్ బాండ్స్ ద్వారా పొంది వీళ్ళు ఏదైతే డబ్బు ఖర్చు పెట్టి మద్యం పంపిణీ చేసేసి మేము రాజకీయం చేస్తా అంటున్నారు కదా, అట్లా కాదు అని ఒక కొత్త రాజకీయ వ్యవస్థకు తప్పకుండా మేము తీసుకో తెలంగాణ ప్రాంతానికే సంబంధించి తెలంగాణ ప్రాంత ప్రజల యొక్క సర్వతోముఖాభివృద్ధిని దృష్టిలో పెట్టుకునే చేస్తాం సార్.
అంటే ఎక్స్క్లూజివ్ తెలంగాణ రీజియనా,
దీనికి చాలామంది చీ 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 ఎక్కడికి చీ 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 అట్లాంటి పొరపాటే జరగదు.
రెండు తెలుగు రాష్ట్రాలు కానీ భారతదేశం కానీ అట్లా కేసీఆర్ లెక్క భారత రాష్ట్ర సమితి
తర్వాత ఇంకో విషయం కూడా చెప్తున్నాను, అట్లా ఎదిగేటువంటి రాజకీయ వ్యవస్థకు నేను కేవలం ఒక పెద్దన్నయ్యలాగా, ఒక సలహాదారులాగా, ఒక వాళ్ళ మంచి ఆకాంక్ష ఒక అట్లే ఒక పెద్ద మనిషి తరహాలో ఏదో ఆశించి నేను ఈ పని చేయట్లేదు సార్.
అంటే ఒక కాన్షీరామ్ లాగా ఉంటాంటారా? అంటే కాన్షీరామ్ ఇక్కడ అధిక పాట
నాకు వ్యక్తిగతంగా ఇది కావాలి అది కావాలని లేకుండా నేను ఒక ఒక మంచి వ్యవస్థను తీర్చిదిద్దాలా, ఈ శేష జీవితం అందుకోసమే కృషి చేయాలన్న ఆలోచనకు వచ్చినాను. అందుకోసమే నేను మా పిల్లలకు కూడా చెప్పినాను, ఇక మళ్ళీ అమెరికా లేదు, యాత్రలు లేవు, ఏది లేదు, కేవలం తెలంగాణ ప్రజల కోసమే అవిరళమైన కృషి చేస్తాను, సచ్చే వరకు ఈ పని చేస్తాను. సరే, రేపు రాబోయే ఎన్నికలకు మేము అధికారంలోకి రాగలుగుతామా రామా, లేకపోతే ఇంకేదన్నా జరుగుతుందా నాకు తెలియదు, కానీ ఖచ్చితంగా ఈ రాజకీయ పక్షాలకు ఒక డిఫరెంట్ ఆల్టర్నేటివ్ను మాత్రం బీసీ ఎస్సీ ఎస్టీల యొక్క సమాగమంతో, తర్వాత మైనారిటీస్ల యొక్క సమాగమంతో ఏర్పరిచి తీరుతాం సార్. ఇది మా యొక్క ప్రతిజ్ఞత.
అంటే ఇప్పుడు మీరు విశారదన్ అనే వాళ్ళ పార్టీతో కలుగుతారా
సరిగా విశారదన్ గిశారదన్ అవన్నీ మేము పట్టించుకోం సార్. ఎందుకంటే ఇవన్నీ ఈ పత్తాలు బాగా ఆడినారు చాలామంది. ఏమైంది చెప్పండి ఒక మాట. ఇప్పుడు విశారదన్ మహారాజ్ వీళ్ళంతా వ్యక్తిగతంగా మంచి వాళ్ళే అవ్వచ్చు కాక, కానీ వాళ్ళ స్కిల్ వేరు, వాళ్ళ ఆలోచన సరళి వేరు, వాళ్ళ మాటల్ని ప్రజలు విని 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 విసిగెత్తినారు.
మరి కవితతోని
వాళ్ళు మాటలలోనే తప్ప వాళ్ళ చేతలలో ఏ రకమైనటువంటి నిజాయితీ కనబడలా.
మరి ఇప్పుడు కల్వకుంట్ల కవితతో కొత్త పార్టీ
చీ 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 కవితనా చీడపురుగు, కవితతోనే ఏ రకమైన వ్యవస్థ ఉంటుందా?
ఏం సార్ అట్లా అందరూ?
నిజం, రాజకీయ ఆలోచన సరళికి కవిత ఏ రకం కూడా సరిపడదు. తండ్రి యొక్క అధికారాన్ని ఉపయోగించుకొని తండ్రికున్న పేరు ప్రఖ్యాతులను సర్వనాశనం చేసేసి అసలు ఏ ఆకాంక్షలతో తెలంగాణ ఉద్యమం డెవలప్ అయిందో, ఏ ఆకాంక్షలతో తెలంగాణ రాష్ట్ర సమితి అధికారులకు వచ్చిందో ఆ మూల ఉద్దేశాలను దెబ్బతీసిన వ్యక్తి కవిత. ఆమెతో కానీ మీకు ఇంకో విషయం మేము రాసిస్తా స్టాంప్ కాగితం మీద, ఏమని, మేము ఎన్నికల్లో ఏ పార్టీతో పొత్తు పెట్టుకోము, ఎన్నికల ముందు ఏ పార్టీతో పొత్తు పెట్టుకోము, ఎన్నికల ముందు కానీ ఎన్నికల తదనంతరం కానీ అవసరమైతే ప్రతిపక్షంలో కూర్చుంటాం.
ఏ పార్టీ
మా పార్టీకి పది సీట్లు వచ్చినా, యాభై సీట్లు వచ్చినా, నలభై సీట్లు వచ్చినా, ఎన్ని సీట్లు వచ్చినా మేము ఒకే ఒక వర్గంగా ఉండి ఒకే ఒక పద్ధతిలో ఉండి పూర్తి నిస్వార్థంగా ఉండేటువంటి వ్యక్తులు నేర్తాం. మీరు చూడండి, మీరు చెప్తారు అబ్బా శరత్ సార్ గిట్ల కూడా చేయొచ్చా అని, పుడక పుడక జమ చేసి చేస్తామయ్యా. ఇది ఇది ఖచ్చితంగా జరిగి తీరుతుంది. వచ్చే ఎన్నికల నాటికి రాజకీయ ముఖ చిత్రాన్ని ఒక డిఫరెంట్ వేలో తీసుకెళ్తాం.
గ్యాప్ అవుతుంది తెలంగాణలో, రిసీవ్ చేసుకోవడానికి కూడా రెడీ ఉన్నారు.
సార్ ఒక విషయం పనా, ఈనాడు తెలంగాణ ప్రజలు ఈ ఈ వ్యవస్థీకృతమైన పార్టీలతో ఎంత విసిగి వేశారన్నారంటే వాళ్ళు అసలు ఈ కలుషితమైన వాతావరణంలో నుంచి ఒక మంచి రాజకీయ వ్యవస్థ పుడితే బాగుండు అనేటువంటి ఒక ఆలోచనలో ఉన్నారు.
సరైన పార్టీ సరైన నాయకులు వస్తే ఉన్నారు ఉన్నారు అలా.
ఆ ఆలోచనలు సృష్టించడానికి కూడా డెబ్బై శాతం కృషి నేను చేస్తున్నాను. మొదటి నుంచి మీకు చెప్తూనే ఉన్నాను, ఈ పార్టీల వల్ల కాదు, వీళ్ళ వల్ల, వీళ్ళు ఎవరెవరు ఏ రకంగా దిగజారినారో చెప్పినాను. కుటుంబాల కుటుంబాలుగా ఈ రాజకీయ పార్టీలలో ఉన్నారు. ఈ రీజనల్ పార్టీ అయిన కేసీఆర్ పార్టీ గట్టనే కుటుంబ పార్టీ, తర్వాత కాంగ్రెస్ పార్టీ కుటుంబ పార్టీ, బీజేపీ అయితే అసలు యాక్చువల్లీ ప్రజలతో ఏమాత్రం ముడిపడలేనటువంటి ఒక ఆర్థికమైన ప్రతిపత్తి గల వాళ్ళ పార్టీ, మతతత్వ పార్టీ, అది సాధ్యం కాదు. ఈ రకంగా ఈ కుటుంబ పాలనను వ్యతిరేకిస్తూ ఒక నిజమైన నికార్సైనటువంటి రాజకీయ పంథా ఉన్నటువంటి ఒక వ్యవస్థను సృష్టించడానికి కృషి చేస్తున్నాను సార్, నిస్వార్థంగా చేస్తున్నాను.
అంటే ఇప్పుడు పార్టీ పేరు అనుకున్నారా, చెప్తారా?
అంటే ఇంకా దానికి ఇంకా చాలా కసరత్తులు జరుగుతున్నాయి, కొన్ని ఒక పద్ధతిలో చేస్తాం, మేము త్వరలో చేస్తాం, అంటే అతి త్వరలో.
కసరత్తులు జరుగుతున్నాయా? ఎప్పుడు అనౌన్స్ చేయొచ్చు? ఎన్ని ఒక
మేము ఇప్పుడు కొంత అంటే actually we are working with different groups of people, చాలామందితో మాట్లాడుతున్నాము, చాలామందితో వాళ్ళ సలహా సంప్రదింపులు తీసుకుంటున్నాం, ఏ రకంగా చేస్తే బాగుంటుంది, ఎవరెవరిని ఇన్వాల్వ్ చేస్తే బాగుంటుంది అనే ఆలోచనలు చేస్తున్నాం సార్. ఇప్పుడు ఈ మైక్ దొరకంగానే తూలుతూ స్పీచ్లు ఇస్తారు చూసినా లేదా, ఇట్లాంటి వాళ్ళని మాత్రం దగ్గరికి రాని చదిలేదు సార్.
సరే
ఇది కాదు అసలు, వీళ్ళ వల్ల ఏం ఒరగదు, ఊదు ఏలదు, పీరి లేవదు సార్.
రైట్.
మేము అబ్జర్వ్ చేసినాము, నిజమైన ఉద్యమ స్ఫూర్తితో పనిచేసే వాళ్ళకు మాకు కావాలి, తర్వాత నిస్వార్థంగా పనిచేసే వాళ్ళు కావాలి. ఇప్పుడు ఎవరైతే ఒకవేళ లేదు మేము మీతో పాటు ముడిపడి ఉంటాము అని అంటారో వాళ్ళు మాకు ఒక మాట రాసి వాళ్ళ ఏమని, మేము ఏది అడగము అని, మేము కూడా ఏది తీసుకోమని కూడా మేము రాసిస్తాం వాళ్ళకి. నేను ఈనాడు ఎంత ఇది స్థాపించినా, ఎంత డెవలప్ చేసినా నా కృషి అంతా ఇతరులను అంటే బీసీ ఎస్సీ ఎస్టీలకు రాజ్యాధికారం తీసుకువచ్చే యాంగిల్లోనే కృషి చేస్తాం. ఇప్పుడు బీసీ ఉద్యమాలు చాలా జరిగినాయి సార్ ఈ రాష్ట్రంలో. ఎంతో కాలంగా బీసీ ఉద్యమకారులు ఉన్నారు, తర్వాత రకరకాల కృషి చేసిన వాళ్ళు ఉన్నారు. కానీ వాళ్ళు ఎవ్వరూ ఆ ప్రజల యొక్క సర్వతోముఖ అభివృద్ధికి కృషి చేయలేదు. కొంతకాలం పోరాటం చేసినారు, ఆ తర్వాత అలసిపోయినారు, ఇంకో రకమైనటువంటి పార్టీలలో చేరినారు.
రైట్
చిన్న అప్పటి ఇమ్మీడియట్ ప్రయోజనాల కోసమని మూల సిద్ధాంతాలను పక్కకు పెట్టినారు. సో ఈ వ్యవస్థలతో కాదు అని ఒక ఆలోచనతోనే మేము ప్రయత్నం చేస్తూ ఉన్నాం.
రైట్
తప్పకుండా ఇది ఒక వ్యవస్థలాగా తీర్చిదిద్దాలి. దానికి మీలాంటి మేధావుల సహాయ సహకారాలు అవసరం.
ఏ తప్పనిసరిగా.
ముఖ్యంగా సోషల్ మీడియాలో నా నా మిత్రులందరికీ రిక్వెస్ట్ చేసేది ఏంటంటే ఈ గ్యాప్ని మనం ఫిలప్ చేద్దాం. ఈసారి రాజకీయ పక్షాలకు వదలద్దు, ఈసారి సోషల్ మీడియా అనే ఒక ఆల్టర్నేటివ్ను సృష్టించాలి.
అవును, మీరు మీరు బలంగా ఉంటే చాలామంది వస్తారు సార్.
నేను చెప్తున్నాను కదా,
ఇప్పుడు మీకు అడ్వకేట్ ప్రొఫెషన్ ఉంది, వందల మంది క్లయింట్స్ రోజు వచ్చి మాకు ఇది చేయండి అది చేయండి, మేము ఆ కేసులు ఇరుక్కున్నాం ఈ కేసులు, మరి ఎట్లా సాధ్యం?
ఎస్, ఇప్పుడు వాళ్ళు చాలామంది అదే అడుగుతున్నారు, సార్ మీరే ఒక దీన్ని సృష్టించండి సార్, మీ నేపథ్యంలో జరగాలంటే. ఎందుకంటే ఇంకా నాకున్న ఈ పరిస్థితులలో నాకేదో కావాలనే దానికంటే ఎప్పటి నుంచో నేను ఉస్మానియాలో విద్యార్థి దశ నుంచి దళిత ఉద్యమాలతోని బీసీ ఉద్యమాలతోని ఎంతో ముడిపడి ఉన్నాను. మీకు కొంత క్రెడిబిలిటీ ఉంది సార్, మీరు మొదలెట్టండి, మీరైతేనే బాగుంటుంది. అందరు బీసీలను మేము సమాయత్తపరచచ్చు. ఇప్పుడు ఎట్లా జరిగినాయంటే బీసీ ఉద్యమాలు అంటే ఒక బీసీ సంఘం ఉందంటే ఆ బీసీ సంఘంలో ఒకే కులానికి చెందిన వాళ్ళు ఎప్పటి నుంచో స వ్యవస్థ అధికారంలో ఉన్నారు,
అంత ఉంటారు ఉంటారు మళ్ళీ ఏమైందంటే ఎవడన్నా ఉంటే వాడు ఒక్కడే ఫైనల్, సేమ్ మళ్ళీ కేసీఆర్ లాగానే ఉంటుంది. కానీ ఒక ఇరవై మంది లీడర్లు పది మంది లీడర్లు కనబడరు.
అటనే తయారని ఇతర కులాల వాళ్ళను కలుపుకుపోయేటువంటి పద్ధతి లేదు. ఏదో సందర్భంలో మీటింగ్ పెట్టేసేసి అందరితో మైక్ ఇచ్చి మాట్లాడిచ్చినా మళ్ళీ మీటింగ్ తదనంతరం మళ్ళీ ఎవని కుంపటి వాడే అన్నట్టుగా ఉంది. అట్టా కాకుండా బీసీ కులాలకు చెందని నేను బీసీ ఎస్సీ ఎస్టీల ఐక్యత కోసమని, వాళ్ళ రాజ్యాధికారం కోసమని మైనారిటీస్తో ముడిపడి ఉన్నాను. కాబట్టి ఇట్లా చేయాలన్న ఒక సుదీర్ఘమైన ఆలోచన దాదాపు నెల రోజులు నేనైతే అమెరికాలో ఉన్నానో అప్పుడు ఇదే ఆలోచిస్తూ వచ్చిన ఇదే ఆలోచిస్తూ వచ్చిన
రైట్. అంటే మీకు అమెరికాలో ఇప్పుడు విద్య అంటారు, అంటే మీరు స్కూళ్ళు విజిట్ చేయడం కానీ, కాలేజీలు విజిట్ చేయడం కానీ, యూనివర్సిటీలు విజిట్ చేయడం కానీ, అట్లా చూడడం కానీ, ఎవరితోనైనా మాట్లాడడం కానీ జరిగిందా?
సార్ చాలా ఎన్ని యూనివర్సిటీలు తిరిగినాను సార్, ఎంతోమంది విద్యార్థులతో వ్యవహారాలు చేసినాను, కనెక్ట్ అయినాను.
చెప్పండి. కనెక్ట్ ఎవరా?
దగ్గర దగ్గర విషయం ఏంటంటే యాక్చువల్లీ అంటే ఎప్పుడు అదంతా ఆ డీటెయిల్స్ ఇప్పుడు మనకి ఎందుకు, కాలేజెస్ అక్కడ వెళ్ళాను, న్యూయార్క్లో వెళ్ళినాను, తర్వాత మా దగ్గర మిషిగన్లో వెళ్ళాను, తర్వాత షికాగోలో వెళ్ళినా.
ఏ యూనివర్సిటీలు చూసారు అందాదా? స్కూల్స్, కాలేజెస్ ఎక్కడెక్కడ? న్యూయార్క్లో
నా పనే అది అంతా.
ఏమనిపించింది ఆ స్కూల్లో చూస్తుంటే?
అసలు ఎంత బ్రహ్మాండమైన విద్యా విధానం వీళ్ళకుంది. ఆ ఇంటరాక్టివ్ ఆ ఇంటరాక్ట్ ఆ ఇంటరాక్టివ్ కెపాసిటీ విద్యార్థులలో ఆ ఆ సరళి అంటే చదువుకునేటువంటి తీరు ఎంత గొప్పగా ఉందంటే మన విద్యార్థులకు మనం ఎందుకు ఈ అవకాశాలు కల్పించలేమా అనేటువంటి ఒక ఫీలింగ్ వచ్చి అసలు స్కూళ్ళకి ఎంత ఎంత చక్కని ఇన్ఫ్రాస్ట్రక్చర్ సార్ అక్కడ.
అంటే ఎట్లుంది అది చెప్పండి సార్. అంటే ఎట్లుంది ఒక ఎగ్జాంపుల్ చెప్పండి.
ప్రతి విద్యా మంచి గ్రౌండ్ అసలు, చాలా స్పేషియస్ ప్లేసెస్ లోపల విద్యాలయాలు, ఎంత క్లీన్ అట్మాస్ఫియర్, తర్వాత ఏ తారతమ్యతలు ఉండవు, కులం, మతం, గోత్రం, ఏ అన్ని రకాలుగా బాగుంటుంది సార్.
మంచి గ్రౌండ్ ఉంటుందా? ఈ టాయిలెట్స్ క్లీన్ ఉంటాయా? మళ్ళీ మన తెలంగాణలో ఉన్నట్టుంటాయా?
చాలా టా టోటల్గా హైజీన్గా ఉంటుంది సార్. ఆ వాతావరణం చూసిన తర్వాత మనకేమంటే సార్, మన పిల్లల్ని మనం ఎంత వంచినాం కదా, డెబ్బై ఐదేళ్ళ స్వతంత్రం తర్వాత కూడా విద్యా విధానం గింత దరిద్రమైతా అని ఒక ఆలోచన వచ్చింది. సరే, నాకంటే ముందు చాలామంది అమెరికా ప్రయాణాలు చేసినారు, అమెరికాలో ఉండి వచ్చిన వాళ్ళు ఉన్నారు, అమెరికాలో చదువుకొని వచ్చిన వాళ్ళు ఉన్నారు, తర్వాత ఇక్కడికి వచ్చి రాజకీయాలలో పబ్బం గడుపుకున్న వాళ్ళు ఉన్నారు, వాళ్ళకు వాళ్ళే ఎదిగిన వాళ్ళు ఉన్నారు. కానీ మేము అమెరికాలో ఏ విద్యా విధానాన్ని పాటించినామో, ఏ విద్య సమకూర్చుకున్నామో అట్లాంటి విద్య తెలంగాణ ప్రజలకు ఉంటే బాగుంటుంది అనే ఆలోచన ఎవడూ చేయలేదు. అదే చాలా బాధాకరమైన విషయం. మనం ఈనాడు ఎక్కడున్నా మన ప్రాంతం ప్రజలకు కొంత న్యాయం జరగాలన్నప్పుడు ఎవడో ఒకడు సాక్రిఫైస్ చేయాలి సార్. ఇక చేయగలిగినంత చేసినాను.
హాస్పిటల్ ఎట్లుంటాయి?
చాలా బాగున్నాయి, అన్ని రకాలుగా బాగున్నాయి, హాస్పిటల్స్ బాగుంటాయి. కాకపోతే ఏంటంటే అక్కడ ట్రీట్మెంట్ చాలా కాస్ట్లీ సార్.
అంటే గవర్నమెంట్ కాదా మీరు చెప్పేది?
మనము అంటే లేదు ప్రైవేట్గానే మనం వెళ్ళాల్సి వస్తుంది చాలా వరకు.
గవర్నమెంట్ హాస్పిటల్ అంటున్నాను.
నేను పోలేదు గవర్నమెంట్ హాస్పిటల్కి, ఎక్కడ పోలేదు.
మరి ఇప్పుడు స్కూళ్ళు గవర్నమెంట్ స్కూలేనా మీరు చెప్పేది?
ప్రైవేట్ స్కూల్ ఉన్నాయి, గవర్నమెంట్ స్కూల్స్ ఉన్నాయి, అంతటా గవర్నమెంట్ స్కూల్సే ఉన్నాయి ఎక్కువగా. గవర్నమెంట్ స్కూల్స్లలోని ఎన్నో వసతులు ఉన్నాయి. వాళ్ళ స్కూల్ బస్సులు కానీ, వాళ్ళు క్రమశిక్షణ కానీ, వాళ్ళు దిగడము రావడము, వాళ్ళ యూనిఫామ్, వాళ్ళ ప్యాటర్న్, వాళ్ళ టీచింగ్, that interactive capacities, అవన్నీ వర్ణన అయితే సార్ ఈ చిన్న ఇంటర్వ్యూలో అవన్నీ ఏం చెప్పలేము. బట్ అవన్నిటిని ఇక్కడ ట్రాన్స్లేట్ చేయాలి, ఈ ప్రాంతానికి అనుకూలంగా మార్చాలి. ముఖ్యంగా ప్రాథమిక విద్యా తర్వాత సెకండరీ ఎడ్యుకేషన్ అనేది మన దేశంలో, ముఖ్యంగా మన రాష్ట్రంలో ప్రైవేటు పరమైంది సార్. ఇవాళ ప్రభుత్వ పాఠశాలను కావాలని నిర్వీర్యం చేసేసి చైతన్య, నారాయణ ఇట్లాంటి ప్రైవేట్ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్కు వీళ్ళకు ఊతం ఇచ్చేసేసి అసలు సామాన్యుడికి మంచి విద్య అనేది లేకుండా చేసినారు. ఒక విద్య మీద మనం ఒక ఒక రెండు సంవత్సరాలు కాన్సన్ట్రేషన్ చేసేసి అసలు స్కూల్స్ అన్నీ బాగుపరిచి బ్రహ్మాండంగా చేయగలిగిన ఇది ఉంది. ఇప్పుడు ఏదైతే మన ప్రభుత్వం ఆదర్శ గురుకుల పాఠశాలలు అని అంత అంత ఖర్చు పెట్టేసి వాళ్ళు చేస్తున్నారు కదా, ఆ డబ్బులు ఖర్చు పెట్టేసేసి ఇవాళ గ్రామీణ ప్రాంతాలలో ప్రతి స్కూల్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేయొచ్చు, ప్రతి స్కూల్లో కూడా ఒక మంచి బిల్డింగు ఇవన్నీ చేయొచ్చు. కొన్ని ప్రాంతాలలో ఫిక్స్డ్ ఏరియాలలోనే నేను ఇంటర్నేషనల్ స్కూల్ స్టాండర్డ్ పెడతా అంటే కొంతమందికి విందు భోజనం పెట్టి మిగతా వాళ్ళందరినీ వంచిస్తే ఎట్టా సార్? అది చాలా తప్పుడు.
కాదు, మీరేమో మంచిగా ఆలోచిస్తారు, కానీ నాకు ఇప్పుడు చాలామంది ఫోన్ చేసి మా స్కూల్ బాగలేదు మా ఊర్లే, లేదంటే మా స్కూల్లో మా ఊరు స్కూల్లో బాత్రూమ్ సరిగ్గా లేదు, టీచర్లు లేరు, గ్రౌండ్ లేదు అని చెప్పట్లే.
ఎస్,
మాకు రైతు బంధు రాలేదు, రైతు బంధు రాలేదు, రైతు బంధు రాలేదు, రైతు రుణమాఫీ కాలేదు అంటే నేను అనేది ఏంటంటే ఇది కూడా అడగాలి కదా అంటున్నాను నేను.
సరే, అది ఇవాళ గ్రామీణ రైతాంగానికి అడగాలి, ప్రజలలో చైతన్యం తీసుకురావాలి.
అంటే అది మన స్కూల్ కాదా?
అంటే నేను అనేది ఏంటంటే మన ప్రాంతంలో ఉన్న మేధావులు ఒకసారి నడుం గట్టి ముందుకు రావాలి. ఒకసారి ఏదో మేము రిటైర్మెంట్ అయినాము అంటే రిటైర్మెంట్ అయినట్టుగానే ఉండడము, లేకపోతే మనకెందుకులే అనే నిర్లక్ష్యము, అంటే పట్టించుకోకపోవడం, ఇండిఫరెన్స్, స్వార్థమని మనం ఎందుకంటాం కానీ ఇక మేము ఇంతకాలం పనిచేసి పనిచేసి అలసిపోయినాం మాకెందుకు ఇంకెప్పుడు అన్న ఫీలింగ్.
స్వార్థం, స్వార్థం అనగానే నిర్లక్ష్యం.
అట్లా కాకుండా ఈ రాష్ట్రం మనది, ఈ ప్రజలు మనది, ఈ ప్రాంతానికి మనం రుణపడి ఉన్నాము అనే ఒక పవిత్రమైన భావన ఉంటే చదువుకున్న వాళ్ళు మేధావులంతా ముందుకొస్తే చాలామంది నిరుద్యోగ యువకులు ఉన్నారు.
అవును అవును
మనమైతే ఎంతోమందితో ముడిపడి ఉన్నాం, నిరుద్యోగ యువకుల తరఫున కొట్లాడినాం, జీఓఎంఎస్ నెంబర్ ఫార్టీ సిక్స్ కానీ అన్ని సందర్భాల్లో.
అవును అవును
కాబట్టి చూద్దాం, ఒక ప్రయత్నం అయితే చేద్దాం, ఒక ఆనెస్ట్ ఎఫర్ట్ చేద్దాం.
రైట్.
తెలంగాణ ప్రజానికం ఏ మేరకు మనకు ఒక ఊతమిస్తారు, సపోర్ట్ ఇస్తారు
ఎస్పెషల్గా మీకు నిరుద్యోగులల్లో, అడ్వకేట్లల్లో బాగా, ఈవెన్ ఉద్యోగులల్లో నిరుద్యోగులల్లో బాగుంటుంది మీకు.
సార్. ట్రై అయితే చేద్దాం సార్. ఇప్పుడు గ్రామీణ ప్రాంతాలు కూడా బాగానే తిరిగినాం సార్.
అంటే రైతులల్లో ఎట్లా ఉంటుంది అనేది మనం చెప్పలేం కానీ మాట్లాడిర్రు, కానీ వాళ్ళకి ఇంకా ఎడ్యుకేషన్ సరిగ్గా లేకపోవడం, వీళ్ళు వీళ్ళు మాయ మాటలు ఎక్కువ చెప్తే వాళ్ళు నమ్ముతారు అన్నట్టు.
అనునిత్యం రైతుల గురించే మాట్లాడుతున్నాం సార్. ప్రతిసారి సరే వాళ్ళ దగ్గరికి పోతాం మనం, అంత సులభం సార్.
ఇప్పుడు ఈ రాజకీయ నాయకులు చెప్పే మాటలు
ఒకటి మైప ఒకటి మైపాల్ గారు, శరత్ కుమార్ ఒక్కడుగానో లేకపోతే ఎల్ఐఓ ఒక్కడుగానో చేసేది కాదు. ఇది సమిష్టి భాగస్వామ్యంలో జరగాల్సిన కృషి, మంచి వాళ్లతో జరగాల్సిన కృషి. ఇప్పుడు నేను కొంతమందిని వ్యతిరేకిస్తున్నానని కాకుండా నిజంగా చిత్తశుద్ధితో పనిచేయాలి. కేవలము ఉపన్యాసాలు ఇచ్చి మాత్రమే వేదికలు దిగడానికి పనికొచ్చేటువంటి ఉపన్యాసకుల వల్ల ఏం జరగదు.
అది
క్రియాశీలకంగా ప్రజల మధ్యలోకి రావాలి.
గ్రౌండ్లో ఒక్కొక్కరిని ఒక నియోజకవర్గానికి చేస్తే ఆ నియోజకవర్గం తిరగాలి.
గ్ర అంటే ఇప్పుడు ఇవాళ ఎవరైతే మనతో సహకరించడానికని ముందుకు వస్తారో వాళ్లకు కొన్ని విభాగాలను అప్పగించి వాళ్ళు వాళ్ళు ఏ సబ్జెక్టులలో నిష్ణాతులు ఉంటారో, ఏ ఏ విషయాలలో వాళ్ళ కృషి అవిరళంగా ఉందో వాళ్ళని అందులో ఇన్వాల్వ్ చేసి వాళ్ళ ద్వారా ఒక కొత్త విధానంలో రాజకీయం చేయాలన్న ఆలోచన.
రైట్, ఓకే సార్. ఇప్పుడు ఫైనల్గా మనం మెయిన్ క్వశ్చన్ ఏంటంటే, ఇప్పుడు కవిత కేసీఆర్కు లేఖ రాసింది, తర్వాత అది లీక్ అయింది, తర్వాత ఆమె ఇప్పుడు కేటీఆర్ మీద తిరుగుబాటు చేస్తుంది.
ఎస్,
అంటే ఇదన్నీ ఎట్లా చూస్తారు మీరు? అంటే నిజంగానే
ఎవడెవరి మీద తిరుగుబాటు లేదు. కవిత ఉత్తరాలు ఉత్తదే, అంత ఉత్తదే, బోగస్ ఇది అసలు. యాక్చువల్లీ తండ్రికి బిడ్డ ఉత్తరాలు రాసలేను సార్. ఏదైనా విదేశాలలో ఉందా? ఇక్కడిది ఇక్కడ రోజు పొద్దున సాయంత్రం బిడ్డ ఎట్టునవే, అయ్యా ఎట్టునవే అని అడుక్కునేటోళ్ళు, అన్న డాడీ అన్నం తిన్నావా, టాబ్లెట్లు వాడినావా, ఆరోగ్యంగా ఉన్నావా, రాత్రి బాగా తాగకు అని చెప్పే బిడ్డకి తండ్రికి ఉత్తరాలు రాసలేను సార్. అంత బోగస్ మాట, దానికి ఇంత హైలైట్ చేస్తున్నారు ఎందుకు సార్?
ఇక అందరు చేస్తున్నారని మనం మాట్లాడుతున్నాం.
చీ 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 చెత్త అసలు. యాక్చువల్లీ ఆ కవిత ఉత్తరానికి వాల్యూయే లేదు. ఎవడి బిడ్డనన్నా తండ్రికి ఉత్తరాలు రాస్తుందా? అక్కడిదక్కడే ఉంటుంది, ఒకటే చోట ఉంటారు. అసలు అదంతా ఉత్త బోగస్ మాట. అదంతా ఒక రకంగా రాజకీయ పబ్బం గడుపుకోవడానికి చేసే మాట.
అంటే ఇప్పుడు వీళ్ళు విడిపోతారా కలిసి ఉంటారా? వీళ్ళు అందరు విడిపోతారా అని అంటారు,
ఎవడు విడిపోడు, ఎవడు విడు. Blood is thicker than water.
ఈమె కొత్త పార్టీ పెడుతుంది అంటారు,
ఇవాళ ఎక్కడ సార్ ఇప్పుడు మనము మీరు నేషనల్ జియోగ్రఫికల్ ఛానల్ చూస్తే ఒక రెండు సింహాలు మూడు సింహాలు కలిసి ఒక వేట ఆడతాయి. వేట ఆడితే అన్ని కలిసి పంచక తింటాయా, లేకపోతే వేరే వాళ్ళకు ఊరంతా వచ్చి పట్టి వస్తాయా?
అవే పంచుకునేది.
ఇవి గంతే, ఈ గంతే. ఈ సింహాలు కూడా తెలంగాణ ప్రజలను వేటాడి ఎవ్ అంత బోగస్, అదంతా నటన.
ఇప్పుడు వీళ్ళందరూ వీళ్ళ మధ్యలో మనస్పర్ధలు లేవంటారా?
అంటే వేరే ప్రాంత వేరే రాజకీయ పక్షాలకు ఏ రకమైన మద్దతు దొరకద్దని, వాళ్ళ పార్టీ అన్ని రకాలుగా ఉండాలని, తలోళ్ళు తలోళ్ళు అంతే that sir, అంతకంటే ఇతరత్రం లేదు సార్.
అంతేనా? అధికార పక్షం ప్రతిపక్షం వాళ్ళే ఉండాలనుకుంటారా?
వీళ్ళు అధికారంలో ఉన్నప్పుడు ఏం చేసినారని వీళ్ళని నమ్మాలి సార్. ఇప్పుడు తొమ్మిదిన్నర సంవత్సరాలు ప్రజలను పీల్చి పిప్పి చేసినారు కదా, మరి ఆనాడు ఎందుకు బీసీల తరఫున మాట్లాడలేదు ఈ కవితక్క? ఆనాడు ఎందుకు కార్మికుల తరఫున మాట్లాడలేదు? ఆర్టీసీ కార్మికులు అంతమంది అసూలు బాసినారు కదా ఆ ఉద్యమంలో, ఆ లొల్లిలో.
అవును.
మరి ఆనాడు వాళ్ళ దుర్భరమైన జీవితాల విషయంలో కూడా ఒక్కనాడన్నా ఒక్క మాట కార్మికుల తరఫున మాట్లాడిందా? సహజంగా ఈ దొరలకు శ్రామిక వర్గాల పట్ల గౌరవం ఉండదు సార్. ప్లీజ్, మేము మా వ్యక్తిగత జీవితంలో చెప్తున్నాము.
సరే, మరి కేటీఆర్ మంచోడా మరి?
ఏ relatively who is good who is better అని అన్నప్పుడు కవితతో పోల్చినప్పుడు okay right, K T R is somewhat better than
మరి వీళ్ళిద్దరితో పోలిస్తే హరీష్ రావు?
హరీష్ రావు. ఎప్పుడైనా ఒక రాజకీయ నాయకుడే, హరీష్ రావుని రాజకీయంగా యాక్సెప్ట్ చేయొచ్చు.
అదే బీఆర్ఎస్ తరఫున నెక్స్ట్ పగ్గాలు ఎవరు?
తర్వాత కేటీఆర్ని కేసీఆర్కు వారసుడిగా యాక్సెప్ట్ చేయొచ్చు. కవితను మాత్రం ఇందులో ఏ దేంట్లో మనం విమర్శడం అట్టాని రేపటి పొలిటికల్ ఆల్టర్నేటివ్ వాళ్ళు మాత్రం అయితే మాత్రం ఈ రాష్ట్రం సర్వనాశనం అవుతుంది సార్. మళ్ళీ దొరల చేతికి రాజ్యాధికారం అప్ప అప్పగించడము, అంటగట్టడము, వాళ్ళకే పరిపాలన చేయడం అనేది ఇది కేవలం రాష్ట్రం యొక్క దుర్గతికే దారితీస్తుంది.
మీరేమో ఎస్సీ ఎస్టీ బీసీ అది ఇది అంటారు.
Correct, exactly
ఈ ఎస్సీ ఎస్టీ బీసీలో కేసీఆర్ జెండా మోస్తారు కదా, దొరల జెండా, మరి వీళ్ళకేం చెప్తారు
సార్. ఇప్పుడు వాళ్ళకి సార్ చూస్తారు మీరు ఎట్లా మార్పు తీసుకొస్తున్నాం, వాళ్ళలో కూడా ఆలోచన సరళిలో ఒక డిఫరెంట్ వే తీసుకొస్తాం సార్.
ఇప్పుడు?
ఇవాళ మనం ఎంతో ప్రాంతాలలో ఇప్పుడు కేజ్రీవాల్ ఏముండేది సార్, ఎవరో ఒక మార్గదర్శకత్వంలో పనిచేసి ఒక క్యాపిటల్ సిటీలో ఇచ్చినాం. ఇప్పుడు మేము రేపే అధికారంలోకి వస్తామా లేదా ఎల్లుండి అధికారంలోకి వస్తామా అన్నది కాదు మా ఆలోచన. ఒక కొత్త రాజకీయ వ్యవస్థ రావాలి, ఒక కొత్త పంత రావాలి, ఈ కుటుంబ పార్టీల నుంచి ప్రజలను విముక్తులు చేయాలి, ఈ అవినీతి రాజకీయ వ్యవస్థకు చరమగీతం పాడాలి. ఇట్లాంటి ఒక లాడబుల్ ఆబ్జెక్ట్స్తో వస్తూ ఉన్నాము.
Right
సరే, ఇక రాజకీయం అన్నప్పుడు ఎన్నికలు, ఓట్లు ఇవన్నీ ఉంటాయి కదా, ఇవన్నిటినీ కూడా మేము ముందుకు తీసుకురావాలని మా ఆలోచన.
right
so దానికి మీ అందరి కృషి కూడా అవసరం sir.
thank you thank you so much sir, all the best.
Right sir.
ఇదండి అడ్వకేట్ శరత్ కుమార్ సార్తోని అమెరికా వచ్చి అమెరికా నుండి వచ్చిన తర్వాత మన pmr tv ఛానల్లో మాత్రం మొదటి ఇంటర్వ్యూ, బ్లాస్టింగ్ ఇంటర్వ్యూ. మరి సార్ వాళ్ళే ఆల్టర్నేటివ్ చూపిద్దాం నిరుద్యోగులకు, ఉద్యోగులకు, భవిష్యత్ తెలంగాణ ప్రజలకని
అంటే కేవలము వాళ్ళని వీళ్ళని విమర్శిస్తే లాభం లేదు, ఒక ఆల్టర్నేటివ్ అనేది చూపెట్టి ప్రజల ముందుకు పెట్టి ప్రజల ఆమోదం ఉంటే వస్తాం, ప్రజల ఆశీర్వాదం ఉంటే మనము ఒక సిస్టమ్ను డెవలప్ చేయగలము.
ఆల్టర్నేటివ్
ప్రజలు కాదంటే పక్కకు తప్పుకుంటా మనకు ఒరిగే నష్టము లాభం అంటూ ఏది లేదు. సో అంతే కదా.
ప్రతిపక్ష పాత్రైనా వహిస్తారు కదా. ఇదండి, గెలిచినా ఓడినా మరి ప్రజల పక్షానే ఉంటాం. ఒకవేళ గెలిపిస్తే అత్యద్భుతమైన విద్యను అందిస్తాం. అమెరికాలో అమెరికాలో ఉండే పిల్లలు ఎట్లా మంచి ఎడ్యుకేషన్ సౌకర్యాలతో చదువుతున్నారో అట్లాంటి సౌకర్యాలతోని తెలంగాణలో ఉన్న ప్రతి బిడ్డకు విద్యను అందించడమే ఏకైక లక్ష్యంతో రేపు భవిష్యత్తులో ఒక కొత్త పార్టీ గురించి కసరత్తులు చేస్తున్నాం.
మీకు ఇన్ని రోజులు ఆల్టర్నేటివ్ లేకుండే ఫస్ట్ కాంగ్రెస్ పోతే టీడీపీ, టీడీపీ పోతే మళ్ళీ కాంగ్రెస్, మళ్ళీ కాంగ్రెస్ పోతే టీఆర్ఎస్, మళ్ళీ టీఆర్ఎస్ పోయి బీఆర్ఎస్, ఇప్పుడు బీఆర్ఎస్ పోతే మళ్ళీ కాంగ్రెస్, మళ్ళీ రేపు కాంగ్రెస్ పోతే మళ్ళీ బీఆర్ఎస్ఆ అని ఇట్లా అందరికీ ఇట్లా ఉంటున్న క్రమంలో సార్ ఒక సంచలన నిర్ణయం తీసుకున్నాడు. మరి నిరుద్యోగులారా, యువత, ఇది ఒక లక్షల మందికి వీడియో ఇంటర్వ్యూ రీచ్ అవుతుందని నాకు తెలుసు. సార్ వాళ్ళు కొత్త పార్టీ పెడితే మీరు మద్దతు ఇస్తారా ఇవ్వరా? ఇస్తే మేము అడ్వకేట్ శరత్ సార్ కొత్త పార్టీకి మద్దతు ఇస్తామని కామెంట్ చేయండి, లేకపోతే మేము మద్దతు ఇవ్వము అని చెప్పి కామెంట్ చేయండి. చూద్దాం మరి మీరు ఏం కామెంట్ చేస్తారు.
ఏ చేస్తా
మీరు చేసే కామెంట్స్ కూడా వాళ్ళను అంటే ఒకవేళ చేస్తే మద్దతు ఇస్తే ఏ రకంగా ఉంటే బాగుంటుంది, ఇంకా సలహాలు సూచనలు మేనిఫెస్టో ఎట్లా ఉంటే బాగుంటుంది మద్దతు ఇచ్చేటోళ్ళు, మద్దతు ఇవ్వకపోతే ఎందుకు మద్దతు ఇయ్యరు, ఇవి కూడా రాయాలని కోరుకుంటూ శరత్ సార్ మరి నెల రెండు నెలల తర్వాత మళ్ళీ మొదటి ఇంటర్వ్యూ అమెరికా నుంచి వచ్చిన తర్వాత ఓయూకి రావడం, ఓయూ లైబ్రరీ దగ్గర ఇంత మంచి ఇంటర్వ్యూ ఇచ్చిండు సారు.
వాళ్ళ సలహా సంప్రదింపులు.
తెలంగాణ కోసం ఇంత పరితపిస్తుందంటే నిజంగా hats off sir. Thank you so much sir. జై జవాన్, జై కిసాన్, జై హింద్.